నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఇరవై ఒకటి. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: నిన్ను నువ్వు పొగుడుకోనవసరం లేదు, తిట్టుకోనవసరం లేదు. నువ్వేంటనేది నీ పనులే చెబుతాయి. నిన్ను నీవు పొగడుకొన నీకు వలదు, నిన్ను నీవు తిట్టుకొనంగ నీకు వద్దు. నీదు కార్యములే చెప్పు నిన్ను గూర్చి, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.